రెండు వేల ఇరవై ఆరులో కర్కాటక రాశి వారికి జీవితం ఒక్క పెద్ద నదిలా అల్లకల్లోలంగా, కానీ చివరకు శాంతిగా అర్థం చేసుకునే దిశగా ప్రవహిస్తుంది. ఈ ఏడాది మొదట్లో మీ మనసు చాలా సున్నితంగా, పాత జ్ఞాప్తులు, పాత సంబంధాలు, పాత కలలు మళ్లీ పైకి వస్తాయి. కాని ఈసారి మీరు వాటిని తవ్వకుండా, వాటి నుండి ఎదగడానికి సిద్ధంగా ఉంటారు. మీరు అనుకున్నదానికంటే బలంగా ఉన్నారని జీవితం మీకు నెమ్మది నెమ్మదిగా అర్థం చేస్తుంది. ప్రేమలో మీరు ఎదురు చూసిన అనుభూతులు నిజమైన రూపంలో మీ ముందుకు వస్తాయి. మీరు ప్రేమలో ఉన్నా, లేకుండానా, రెండు వేల ఇరవై ఆరు మీరు ప్రేమను నిజమైన అర్థంలో అనుభవించే ఏడాది. ఒంటరిగా ఉన్నవారికి మీ హృదయాన్ని మరల నమ్మించే వ్యక్తి జీవితం వైపు అడుగు వేస్తాడు. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారికి మరింత నిజాయితీ, మరింత అర్థం చేసుకోవడం, మరింత లోతైన అనుబంధం వస్తుంది. కొన్నిసార్లు చిన్న చిన్న అపార్థాలు వస్తాయి, కానీ అవి మీరిరువురిని మరింత దగ్గర చేస్తాయి. డబ్బు విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో మీ ఆర్థిక స్థితి మెల్లగా కానీ స్థిరంగా బలపడుతుంది. అప్రతీక్షితంగా వచ్చే మంచి అవకాశాలు మీ పనులను సులభం చేస్తాయి. మీ పని లేదా వ్యాపారంలో కొత్త దారులు తెరుచుకుంటాయి. మొదట కొంచెం భయం అనిపించినా, అందులోనే మీకు ఎదుగుదల ఉంది. పనిలో కొత్త బాధ్యతలు, కొత్త వ్యక్తులు, కొత్త సవాళ్లు ఆల్ మీ ప్రతిభను బయటకు తీసే అవకాశం ఇస్తాయి. మీలోని నిబద్ధత, సహనం, భావుకత ఇవే మీ ఆయుధాలు. మీ మాటను వినిపించే శక్తి ఈ ఏడాది పెరుగుతుంది. కుటుంబంలో కొన్నిసార్లు మీకే అండగా ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి. మీరే కొందరికి బలమవుతారు. కానీ మధ్యలో మీరు కొంచెం ఒంటరితనం కూడా అనుభవిస్తారు. ఆ ఒంటరితనం మీలోని నిజమైన శక్తిని, నిజమైన భావాలను బయటకు తీస్తుంది. మీ కుటుంబంలో పెండింగ్లో ఉన్న సమస్యలు ఒక్కోటి సర్దుకుంటాయి. ఇంట్లో శాంతి, చిన్న చిన్న సంతోషాలు, నవ్వులు మళ్లీ నిండుతాయి. ఆరోగ్యంలో రెండు వేల ఇరవై ఆరు మీకు శరీరం, మనసు రెండింటినీ సంరక్షించుకోవాలని సూచిస్తుంది. భావాల్ని ఎక్కువగా దాచుకోవడం మీ శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి ఈ ఏడాది మీరు మీ భావాలను బయటపెట్టడం, మీకేమి కావాలో స్పష్టంగా చెప్పడం నేర్చుకుంటారు. ధ్యానం, నిమ్మలంగా ఉండే క్షణాలు, ప్రకృతితో గడిపే సమయం మీలోని భారాన్ని తేలిక చేస్తాయి. మీ వ్యక్తిత్వం ఈ సంవత్సరం పూర్తిగా మారిపోతుంది. మీరు మరింత ధైర్యంగా, మరింత స్థిరంగా, మరింత పరిశీలనతో ముందుకెళతారు. మీరు ఎవరి కోసం బ్రతుకుతున్నారో, ఎవరు మీ విలువను గుర్తిస్తున్నారో, ఎవరు మీ సమయానికి అర్హులో ఇవన్నీ అంచనా వేసే శక్తి రెండు వేల ఇరవై ఆరు మీకు వస్తుంది.
సంవత్సరం చివర్లో మీ జీవితం ఒక అందమైన మలుపు తీసుకుంటుంది. మీరు ఎన్నేళ్లుగా ఎదురుచూసిన ఒక పెద్ద కోరిక నెరవేరుతుంది. ఇది ప్రేమలో కావచ్చు, పనిలో కావచ్చు, డబ్బు విషయాల్లో కావచ్చు, కానీ ఆ కోరిక నెరవేర్చిన తర్వాత మీ కళ్లల్లో నెమ్మది, గుండెల్లో శాంతి నిండిపోతాయి. రెండు వేల ఇరవై ఆరు మొత్తం మీద కర్కాటక రాశివారికి ఇది భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా, వ్యక్తిగతంగా ఎదిగే సంవత్సరం. మీ అంతరంగం మారుతుంది, మీ జీవితం మారుతుంది, మీ దారులు మారుతాయి. మీరు ఎప్పుడో ఊహించిన మీ మంచి రోజులు ఈ ఏడాది నెమ్మదిగా, అందంగా, మీ వైపు నడుచుకుంటూ వస్తాయి.